Hello guys, welcome to Talkies Today channel. Hello guys, welcome back to Talkies Today channel. ఈరోజు మనం ఈ వీడియోలో Tanuja Kalyan Bigg Boss season nine Telugu నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏవేం సినిమాలు సైన్ చేశారు, ఎలాంటి సినిమాలో నటిస్తున్నారు, సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నారా లేదా, అలాగే వాళ్ళు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి, ఫ్యాన్స్ వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్స్ ఏంటి, బీబీ జోడి అప్డేట్స్, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేస్తాను. సో వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Tanuja Kalyan Bigg Boss season nine తెలుగులో మోస్ట్ ఫేవరెట్ కంటెస్టెంట్స్ చాలా మందికి, ముఖ్యంగా వీళ్ళిద్దరికీ కలిపి మ్యూచువల్ ఫ్యాన్ బేస్ అయితే సూపర్ క్రేజీ ఉంది. బయట చాలా మంది వీళ్ళిద్దరు కలిసి కనిపించాలని ఈవెంట్స్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ గురించి వాళ్ళు ఏ మూవీస్ చేస్తున్నారనే అప్డేట్ ఇప్పుడు చూద్దాం. ముందుగా Tanuja movies before Bigg Boss కూడా తనకి చాలా వచ్చాయి, బట్ ఆఫ్టర్ బిగ్ బాస్ చాలా స్టోరీస్ వింటుంది. తనూజ తనకి సూట్ అయ్యే క్యారెక్టర్స్, అలాగే ఆడియన్స్ తనని ఎలా చూస్తే ఇష్టపడతారు అనే క్యారెక్టర్స్ని పర్ఫెక్ట్గా చూస్ చేసుకుంటూ షూటింగ్స్లో ఫుల్ బిజీగా ఉంది. One or two movies agreements కూడా ఆల్రెడీ సైన్ చేసినట్టు అప్డేట్ ఉంది. ఇదే కాకుండా అప్కమింగ్ స్టార్ మాలో ఒక పెద్ద సీరియల్ కూడా ప్లాన్ చేస్తున్నారంట తనూజాని లీడ్ రోల్లో పెట్టి. బిగ్ బాస్ సీజన్ నైన్ తెలుగులో భరణి గారికి అలాగే తనూజకి మంచి బాండింగ్ ఉంది. తనూజ భరణి గారిని నానా నానా అంటూ పిలిచేది, చాలా న్యాచురల్గా క్యూట్గా ఉండేది వాళ్ళ బాండింగ్. ఒకసారి భరణి గారు బయటికి వెళ్ళి లోపలికి వచ్చేటప్పుడు తనూజ గారి ఫ్యాన్స్ చాలా ఓట్స్ వేసి భరణి గారిని లోపలికి రావడానికి చాలా హెల్ప్ చేశారు. సో వాళ్ళ బాండింగ్ అలా కంటిన్యూ అవుతూ వచ్చింది. వన్ నాట్ ఫైవ్ డేస్ వాళ్ళ బాండింగ్ అంతే న్యాచురల్గా ఉంది. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత భరణి గారికి ఆల్రెడీ బిఫోర్ బిగ్ బాసే చాలా క్యారెక్టర్స్ విలన్స్గా సీరియల్స్లో, అట్లాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మూవీస్లో చేస్తున్నారు. తనకి చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు తనకి చాలా మంచి సీరియల్ రోల్స్, క్యారెక్టర్ రోల్స్ వస్తున్నాయంట. అప్కమింగ్ స్టార్ మాలో ప్లాన్ చేస్తున్న సీరియల్లో భరణి గారిని తనుజ గారిని పెట్టి కాంబినేషన్లో సీరియల్ తీయాలని ప్లాన్ చేస్తున్నారు. అలాగే కానీ జరిగితే భరణి గారు తనుజ గారు ఒక సీరియల్లో కనిపిస్తారు. టీఆర్పీ రేటింగ్స్ దద్దరిల్లుతాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజెంట్ అయితే తనుజ మూవీ ఆఫర్స్, అట్లాగే వెబ్ సిరీస్, సీరియల్స్ ఇలా ఫుల్ షూటింగ్స్ అండ్ స్టోరీ సెట్టింగ్స్తో తనుజ చాలా అంటే చాలా బిజీ అయిపోయింది. ప్రజెంట్ తను హతానే మూవీ షూటింగ్లో బిజీగా ఉన్నట్టు మనకు అప్డేట్ ఉంది. భోగి ఫెస్టివల్కి ముందు రోజు తను షార్ట్ కంప్లీట్ చేసుకుని క్యారవాన్లోకి వెళ్తుండగా హ్యాపీ భోగి అంటూ ఫ్యాన్స్ని విష్ చేసింది. ఆ వీడియో చాలా వైరల్ అవుతుంది ఇప్పుడు ట్విట్టర్లో అలాగే యూట్యూబ్లో. అది హతా అనే మూవీ. ఆ మూవీలో తనుజ లీడ్ రోల్ చేస్తున్నారు. ఈ మూవీ ఒక థ్రిల్లర్ మూవీ బేస్డ్గా తెరకెక్కుతుంది. ఇంకా పర్ఫెక్ట్ డీటెయిల్స్ మూవీ గురించి తెలియగానే ఒక సపరేట్ వీడియో చేసి మీకు అప్డేట్ ఇస్తాను. ఇక కళ్యాణ్ విషయానికి వస్తే కళ్యాణ్కి కూడా ఫుల్గా మూవీ ఆఫర్స్ వస్తున్నాయి. కళ్యాణ్ ఒక ఈవెంట్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నప్పుడు ఒక డైరెక్టర్ అక్కడే స్టేజ్ మీద చెప్పాడు, కళ్యాణ్తో నేను పక్కా మూవీ చేస్తానని.
ఇంకో పక్క కళ్యాణ్ మూవీ స్టోరీస్ వింటున్నాడు, వెబ్ సిరీస్ కూడా చాలా మంది స్టోరీస్ చెప్తున్నారు. ఆయన ఒక మంచి సినిమాతో ఎంట్రీ ఇవ్వాలని అనుకుంటున్నాడని కళ్యాణ్ ఆల్రెడీ చెప్పాడు. సో మంచి స్టోరీ కోసం కంటిన్యూస్గా స్టోరీ సెట్టింగ్స్లో ఉన్నాడు. ఒక one or two stories already lock చేశారు, బట్ కన్ఫర్మ్ చేయలేదు, ఫైనల్ డిస్కషన్ స్టేజ్లో ఉన్నాయి. వన్స్ అవి కన్ఫర్మ్ అయితే కళ్యాణ్ అఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇస్తాడు. ఇక ఇంకో పక్క తనూజ అండ్ కళ్యాణ్ కలిసి ఒక మూవీ చేయాలని చాలా మంది కోరుకుంటున్నారు. అలా చేస్తే బాగుంటుంది అంటున్నారు. వాళ్ళ మధ్యలో మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది, అది చాలా మందికి ఇష్టం. సో వాళ్ళు కలిసి చేస్తారో లేదో డెసిషన్ వాళ్ళకే వదిలేద్దాం. చేస్తే మనందరం సూపర్ హ్యాపీ అవుతాం. బట్ చేయకపోయినా మ్యూచువల్ ఫ్యాన్స్గా వాళ్ళిద్దరూ మంచి మూవీస్ చేయాలని కోరుకుందాం. విడివిడిగా తనూజకి కళ్యాణ్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఏదో మూవీస్ వచ్చాయని ఏది పడితే చేసేసి కెరీర్ పాడు చేసుకోకుండా ఒక మంచి స్టోరీతో ఎంట్రీ ఇచ్చి ఇండస్ట్రీలో మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. మీలో ఎంతమంది తనూజ అండ్ కళ్యాణ్ని బిగ్ స్క్రీన్ మీద చూడాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇక BB Jodi Season two అప్డేట్కి వస్తే కళ్యాణ్ అండ్ తనూజ వస్తున్నారా లేదా అనే కన్ఫ్యూజన్ ఇంకా చాలా మందిలో ఉంది. మూవీ షూటింగ్స్లో ఫుల్గా బిజీగా ఉండటం వల్ల వాళ్ళు ఇంకా కన్ఫర్మ్ చేయట్లేదు, కానీ బట్ రావట్లేదని మాత్రం వాళ్ళు అఫీషియల్గా ఎక్కడా చెప్పలేదు. ఇంకా ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఇంకో టూ వీక్స్ తర్వాత క్లారిటీ వస్తుంది. ఓన్లీ వైల్డ్ కార్డ్ ఒక ఎంట్రీ మాత్రమే జరిగింది, ఇంకా మిగిలిన ఎంట్రీస్ అన్ని టూ వీక్స్ తర్వాత ఉంటాయి. వైల్డ్ కార్డ్ ఫస్ట్ ఎంట్రీ కింద రీతుని అట్లాగే డెమాన్ని దింపేశారు B B Jodi team. Already promos release చేశారు, మీరంతా చూసే ఉంటారు. వాళ్ళ బాండింగ్ చాలా బాగుంటుంది. రీతు అండ్ డెమాన్ మంచి కాంబినేషన్, వాళ్ళ మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ అందరికీ తెలుసు. ఇంకా వాళ్ళ పర్ఫార్మెన్స్ ప్రోమో చూసిన వాళ్ళు చెప్పేయచ్చు వాళ్ళు ఎంత అండర్స్టాండింగ్గా ఉండి అంత పర్ఫార్మెన్స్ ఇచ్చారనేది. ముఖ్యంగా వాళ్ళ కెమిస్ట్రీ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. రీతు అండ్ డెమాన్ జోడీ ఫుల్గా టీఆర్పీ తీసుకొచ్చేటట్టున్నారు ఈ షోకి, ఎందుకంటే ఆల్రెడీ షోలో గొడవలు కూడా ఫుల్గా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మ్యూచువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో తనుజాకి కళ్యాణ్కి మీరు మాత్రం అసలు సూపర్ అండి. ఎందుకంటే మీరు మామూలు మాస్ కాదు, తనుజాకి కళ్యాణ్కి మంచి గిఫ్ట్స్ ఇచ్చి ఎప్పటికప్పుడు సర్ప్రైజ్ చేస్తూనే ఉన్నారు. సంక్రాంతి ఈవెంట్ చూసుకుంటే మొన్న తనుజ వాళ్ళ ఫాదర్ ఫోటో ఇచ్చి చాలా ఎమోషనల్ చేశారు తనుజాని, తనకు కూడా సన్మానం చేశారు. తనుజ కూడా చాలా ఎమోషనల్ అయింది. ఇక కళ్యాణ్ ఎక్కడికి వెళ్తే అక్కడ రెస్పాన్స్ అదిరిపోతుంది, ఫ్యాన్స్ సూపర్గా రిసీవ్ చేసుకుంటున్నారు, తనకి ఏదో ఒక గిఫ్ట్స్ ఇస్తూనే ఉన్నారు. ఇక Bigg Boss season nine Telugu తర్వాత తనూజ కళ్యాణ్ మాట్లాడుకోవట్లేదని చాలా మంది మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా వాళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ మాట్లాడారనే కన్ఫ్యూజన్ కూడా చాలా మందికి ఉంది. రీసెంట్గా వాళ్ళు సంక్రాంతి ఈవెంట్లో కన్ఫర్మ్ చేశారు కూడా. తనూజనే చెప్పింది నేను తనతో మాట్లాడాను అని. సో వాళ్ళు మాట్లాడుకున్నారు. ఇంకా పిఆర్లు ఎవరైతే అనవసరమైన హడావుడి చేస్తున్నారో వాళ్ళు కాస్త ఆపేయాలి. వాళ్ళ బాండింగ్ చాలా బాగుంది. ఎక్కువ మ్యూచువల్ ఫ్యాన్స్ ఉన్నప్పుడు వాళ్ళ మధ్య డిస్టర్బెన్సెస్ అనవసరంగా వస్తున్నాయి. అవి రాకుండా ఉంటే, వాళ్ళ మధ్య ఈగోస్ లేకుండా ఉంటే వాళ్ళ షోస్లో కానీ సినిమాల్లో కానీ కలిసి కనిపిస్తారు. సో అది గుర్తుపెట్టుకుని మనం బిహేవ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే Bigg Boss season nine Telugu నుంచి బయటకు వచ్చారు.
వాళ్ళలో ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు రన్నర్ అవుతారని వాళ్ళు లోపల ఉన్నప్పుడు వాళ్ళకి అర్థమై ఉండదు. బట్ బయటకు వచ్చిన తర్వాత విన్నర్ ఎప్పుడు విన్నరే, రన్నర్ ఎప్పుడు రన్నరే. సో కానీ తనుజాకి ముందు నుంచే సెలబ్రిటీ ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి తను అలాగే కంటిన్యూ అవుతుంది. కళ్యాణ్ ఇప్పుడే కామనర్ కాబట్టి విన్నర్ అయ్యాడు కాబట్టి తను దీన్ని ఉపయోగించుకుని ముందుకెళ్తాడు. సో మనం వాళ్ళిద్దరు కలిసి కనిపించినప్పుడు వాళ్ళ ఇండస్ట్రీలో బాగా ఎదగాలని కోరుకోవాలి తప్పితే అంతేగాని అనవసరమైన పిఆర్ల హడావుడి ఇదంతా టైం వేస్ట్ పని. సో వాళ్ళిద్దరు కలిసి కనిపించాలని కోరుకుందాం, సినిమాలో అయినా టీవీలోనైనా. మీరు తనూజ అలాగే కళ్యాణ్ని బీబీ జోడీలో చూడాలనుకున్నా లేదా వాళ్ళిద్దరిని ఒకే మూవీలో చూడాలనుకున్నా ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇవి జరిగితే మాత్రం బుల్లితెర మీద కానీ అలాగే బిగ్ స్క్రీన్ మీద కానీ టీఆర్పీ రేటింగ్లు కలెక్షన్లు అదిరిపోతాయి, పక్కా, నో డౌట్. మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు? కళ్యాణ్ తనూజ బీబీ జోడీ కోసమా, లేక వాళ్ళిద్దరు మూవీస్ కోసమా, లేక వాళ్ళు కలిసి కనిపించే టీవీ ఈవెంట్స్ కోసమా? కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తనూజ ఫ్యాన్స్ అందరూ తనూజ అని కామెంట్ చేయండి. అలాగే కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కళ్యాణ్ అని కామెంట్ చేయండి. మ్యూచువల్ ఫ్యాన్స్ తనూజ కళ్యాణ్ అని కామెంట్ చేయండి. అందరూ కలిసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇది వాళ్ళ లేటెస్ట్ అప్డేట్. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీలైతే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇది వాళ్ళ లేటెస్ట్ అప్డేట్. మళ్ళీ ఇంకొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.